అన్న ఏ చూపిస్తాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మరి ఈ విధంగా కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివి?
మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బళ్ళు, నాలుగు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కాడి అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
సీమ తప్పిండా, కిలారి తప్పిండావు తప్పినా మధ్యవర్తి ఒకటి పదహైదు చెప్పిన.
రెండింటి తప్పినాయి అంటారా? ఏం చెప్తున్నారు కాడి రేటు? One lakh fifteen thousand friends, మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. భరోసా అని చెప్తారు రైతులకి గెలల గురించి.
ఆ రైతులకు రెండు పక్కలు కట్ చేసి పట్టు డబ్బులు ఇవ్వచ్చు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
అంతే. కూసి నుంచి వచ్చి
మన కోసిక వాసస్సులు, కోసిక మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారానికి ఇదొక కాడనే ఇంకా తెచ్చినారా?
ఇంకోటి ఆరు తెచ్చింటి మూడు పోయినావు, మూడు పోయినావు, ఇంకా మూడు ఉండవు.
మూడు పోయినాయా? ప్రస్తుతానికి ఇది ఒక కాడే, అదొకటి సింగిల్ అంటారు.
సింగిల్ హ్యాండ్ అది అరవై ఐదు చెప్పింది.
అదేం చెప్పిన రేటు? సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి అరవై ఐదు వేలకు చెప్తున్నారు. అదే నా పళ్ళు నాలుగు పళ్ళు.
అది నాలుగు బోలే
ఏ పక్క వస్తుంది గెలంలో? అది రెండు పక్కల గ్యారెంటీనా?
రెండు పక్కల వస్తుంది, గ్యారంటీనే.
రైట్. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
నా పేరు వీరేష్. తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు ఐదు.
తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది లాస్ట్ ఏడు ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ కాడి కానివ్వండి, అదొకటి సింగిల్ కానివ్వండి, ఏదైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అర్ధగా సాగి మన ఆధునిక శుక్రవారం ఎదుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.